సంతోషం అంటే ఏమిటి? ఈ మాటను ఎంతో ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. కానీ దాన్ని చాలా తక్కువగా కలిగి ఉంటాం. బైబిల్ గ్రంథంలో “నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు” అని వ్రాయబడి ఉంది. అవును, దేవుని సన్నిధి నుండి మనకు అనుగ్రహించబడిన సంతోషమే నిజమైన సంతోషం, శాశ్వతమైన సంతోషం. దేవునితో సంబంధం లేని సంతోషం క్షణం మాత్రమే ఉంటుంది. భక్తిహీనులకు సంతోషము ఒక నిమిషం మాత్రం ఉండును అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. అది నిజమే కదా. సర్వసృష్టికర్త అయిన దేవునితో ఏమాత్రం సంబంధం లేని మనుషులు తాము చేసే చెడు పనుల్లోనే సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు. కాబట్టి వారికి కలిగే సంతోషం ఒక క్షణం మాత్రమే ఉంటుంది. మనం చేసే తప్పులు, పాపాలు అనేవి దేవుడు మనకిచ్చిన సంతోషాన్ని దోచుకుంటాయి. అలాంటి సమయాల్లో మళ్ళీ మనం యేసుక్రీస్తు పాదాల దగ్గరకు చేరి పాప క్షమాపణ కోసం వేడుకొని మన చెడ్డ మార్గాలను విడిచిపెడితే ఆ సంతోషం మళ్ళీ మనలోనికి వస్తుంది.